Ranganayak Sagar project ద్వారా రైతులకు సాగునీరు అందుతున్నట్లు మాజీ ఎంపీపీ బాలకృష్ణ తెలిపారు. సిద్దిపేట జిల్లా నారాయణరావుపేట మండలం లక్ష్మీదేవిపల్లి గ్రామంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. కాలువల ద్వారా రైతులకు పుష్కలంగా సాగునీరు అందుతున్నట్లు తెలిపారు. మండల వ్యాప్తంగా ఎటు చూసినా పచ్చని పంట పొలాలే దర్శనమిస్తున్నాయని చెప్పారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలోనే ప్రాజెక్టులన్నీ పూర్తయ్యాయని, సాగునీరు రావడానికి కృషి చేసిన మాజీ మంత్రి హరీష్ రావుకు ఈ సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
మా నారాయణరావుపేట మండల రైతుల పక్షాన ఈరోజు నీళ్ళు వస్తున్నాయంటే గత ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు, అదేవిధంగా మాజీ మంత్రి హరీష్ రావు గారి ప్రోద్బలంతో రంగనాయక సాగర్ నిర్మించడం, అటు మల్లన్న సాగర్ నిర్మించడం, ఆ రెండు ప్రాజెక్టుల ద్వారా ఇక్కడ ఉన్నటువంటి సిద్దిపేట కాన్స్టిట్యున్సీ, దుబ్బాక కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి రైతులను ఎంతగానో ఆదరిస్తున్నటువంటి మహా గొప్ప నాయకుడు కేసీఆర్ గారు. అయినా కనుసన్నాల్లో నడుస్తున్నటువంటి మాజీ మంత్రి హరీష్ రావు కూడా ఇరిగేషన్ మినిస్టర్గా ఉండి ఒక మూడు సంవత్సరాలలోనే కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మించి రకరకాలైనటువంటి లిఫ్ట్ ఇరిగేషన్ల ద్వారా Annapurna project, Ranganayaka Sagar project, Mallanna Sagar project, Kondapochamma project, ఇట్లా మిడ్ మానేరు ఇవన్నీ నిర్మించి రైతులకు వ్యవసాయ సేద్యంలోకి రావడానికి కృషి చేసిన వారికి మా నారాయణరావుపేట మండలం పక్షాన, రైతుల పక్షాన ప్రత్యేక అభినందనలు, కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
మాకు నీళ్ళు లేకుండే మన కేసీఆర్ మన టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చింది, నీళ్ళు వచ్చినాయి. ఈ నీళ్ళని తీసుకొని పోతున్నాం. ఈ నీళ్ళు లేకపోతే ఒక మాకు ఏది పండేది కాదు, ఏది చేసేది కాదు. ఈ నీళ్ళ ద్వారా మాకు వస్తాయని నమ్మకం, పంటలు పండుతాయని నమ్మకం. ఈ నీళ్ళ కాడికి వచ్చి మేము చూసి అంత సంతోషపడి కొట్టబోతున్నాం నీళ్ళు.